ఇంకా బరసానాలోనే కీర్తి మందిరానికి వచ్చాము. కీర్తి అంటే అమ్మ రాధామాత తల్లి కదా. ఈ రాధారాణి యొక్క తల్లి కీర్తిమాతకు అంకితం చేయబడిన గుడి అంటే ఇది. ఇక్కడ ఒక ప్రత్యేకంగా రాధాదేవిని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టుగా, అంటే బాల్య రూపంలో తల్లి ఒడిలో కూర్చోబెట్టినట్లుగా ప్రతిష్ఠించడం దీనికి విశిష్టత అన్నమాట. పక్కనే కృష్ణుడు ఉన్నారు కానీ అట్లా రాధ, అందుకే కీర్తి మందిర్ అయిందన్నమాట. జగద్గురు శ్రీ కృపాల్జీ మహారాజు చేత స్థాపించబడిన గుడి మాట ఇది. నైట్ టైం బర్సానా రాధామాత టెంపుల్కి వెళ్ళి ఇక్కడికి వచ్చాం. భలే ఉంది రాత్రి వెలుగులతోటి. అంత రష్ లేదు కాబట్టి ఇంచుమించు ప్రేమ మందిరం అంత పెద్దది కాదు కానీ అట్లనే బాగుంది. అన్ని రకాలు లైట్లతోటి ఉన్నాయి, బాగా అనిపించింది. అంటే ఇది జగద్గురువులు కట్టించింది అన్నమాట. జగద్గురు శ్రీ కృపాలు మహారాజ్ చేత స్థాపించబడిన ఆలయం అన్నమాట. ఈ బర్సానా యొక్క పవిత్రత పెంచుతూ కూడా లోతైన శాంతి, భక్తి మరియు ఆధ్యాత్మిక అనుభూతిని ప్రశాంతంగాను అట్లా అనిపించింది. అక్కడ అంతా లైట్లు చూసారు అవన్నీ. అక్కడ కూడా మా అమ్మగారు వాళ్ళు వీళ్ళందరూ కూడా మా మా అత్తయ్యలు వీళ్ళందరూ కూడా ఉప్పులు గొప్ప అవన్నీ ఆడేశారు అక్కడ. ఇక్కడ చూసారు కదా అవన్నీ నేను అన్ని కవర్ చేసి లైటింగ్ భలే ఉంది, రష్ లేదు కాబట్టి హాయిగా వీడియోలు తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే రాధారాణిని ఆమె తల్లి కీర్తిమాత ఒడిలో కూర్చోబెట్టి అపురూపంగా దర్శనమిస్తారు కదా. ఇది భక్తులకు ఎట్లా అంటే మాతృప్రేమను, వాత్సల్యాన్ని, అనుభూతిని కనిపిస్తుంది అన్నమాట. అట్లా చూసారా వాళ్ళు అందరూ దిగు తిరుగుతున్నారు. బర్సానాలో ఇది కూడా ముఖ్యమైన ఆధ్యాత్మిక స్థలం అన్నమాట. ఇక్కడ ఇక్కడ కూడా రాధే రాధే నామస్మరణ భజనలు చూసారు. అక్కడంతా బయట లైటింగ్ తోటి కృష్ణుడు చూడండి తిరుగుతున్నట్టు, రాధాకృష్ణులు రకరకాల భంగిమల్లో తిరుగుతున్నట్టు చాలా బాగా మంచిగా అనిపించింది నాకు. ఇక్కడ రాధే రా నమస్ ఇక్కడ కూడా రాధే రాధే అంటున్నారు చూసారా. అగో కృష్ణుడు చూసారా అట్లా అన్ని చోట్ల తిరిగిపోతున్నారు అట్లా. భజనలు కూడా జరుగుతున్నాయి అక్కడ. అదిగో చూసారా కనిపిస్తున్నాయి. ప్రేమ మందిరం అంత పెద్దది కానీ కాదు కానీ అలాగే లైట్లు చూసారా, బోట్లు షికారు చేస్తున్నట్టు కృష్ణుడు అట్లా. ఇది సందర్శకులకి ఎంతో ప్రశాంతంగా ఉంటది. మాకైతే చాలా ప్రశాంతతనిచ్చింది. ఇది అందమైన నిర్మాణంగా ఒక భక్తి కళాత్మకంగా ఉందన్నమాట. దీన్ని జగద్గురు కృపాల్జీ ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారంట. రెండు వేల పంతొమ్మిదిలో. ఆలయ సమయాలు ఏంటంటే ఉదయం ఐదు గంటల నుంచి ప్రారంభమై భక్తులకు సులభం దర్శనం చేసుకునే అవకాశం కల్పిస్తుంది. అంటే ఉంటాయి ఎప్పుడు ఉంటుంది అన్నమాట. కీర్తి మందిర్ అనేది రాధారాణి యొక్క బాల్య రూపాన్ని, ఆమె తల్లితో ఉన్న అనుబంధాన్ని కళ్ళకు కట్టేటట్టుగా చూపించే ఒక దివ్యమైన క్షేత్రంగా అనిపించింది. పక్కనే రాధాకృష్ణులు ఉన్నారు చూసారా, అది లైటింగ్ చుట్టుపక్కలంతా అన్నమాట. బయట ఇదంతా ఇదేమో రాధారాణి గుడి లోపల.
లోపల నుంచి బయటకు వచ్చేసాక చుట్టూ అట్లా ఉన్నాయన్నమాట. ఆ తిరుగు లైటింగ్లు తిరుగుతూ అంటే అంతా ఆధ్యాత్మికత అన్నమాట. చూసారా, అక్కడ కూడా బాగానే చూసాం. బయటకు వస్తే గుర్రం ఏంటో అనుకుంటున్నారు కదా, గుర్రాలు అయితే ఎవరిదో పెళ్లిది అట్లా. అయితే మొత్తానికి కీర్తి మందిరం కూడా ఎందుకంటే రాధాదేవి తల్లి పేరు కీర్తి కాబట్టి కీర్తి మందిర్. ఈ భావన కూడా శ్రీ కృపాల్జీ మహారాజు ఊహించి రెండు వేల ఆరులో అయినా దీనికి పునాది రాయి వేశారంట. ఈ అట్లానే వసంత పంచమి సందర్ సందర్భంగా మాఘమాసంలో వసంత పంచమి సందర్భంగా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పదిన ఆలయాన్ని ప్రారంభించారంట. ఈ ఆలయం అంతా రాధారాణి తన బాల్యాన్ని గడిపిన ప్రదేశంలో ఉంది కాబట్టి ఈ మెయింటెనెన్స్ అంతా కూడా జగద్గురు కృపాల పరిషత్ వాళ్ళే చూస్తున్నారన్నమాట. అది రాధారాణి ఒళ్ళో కూడా ఒక ఒక చిన్న పిల్ల, ఎట్లా అంటే ఒక ఐదు సంవత్సరాల వయసున్న పిల్లలాగా ఉంది, బాగుంది అన్నమాట. అట్లానే చుట్టూ అటుపక్క ఇటుపక్క రాధాకృష్ణులు, ఇంకో పక్కనేమో సీతారాములు అట్లా ఉన్నారన్నమాట. ఈ వాస్తు శిల్పాలు ఇవన్నీ కూడా సౌకర్యపరంగా బృందావనంలోని ప్రేమ మందిర్ అంత పెద్దది కానీ కొంచెం కాదు కానీ అంత పోలి ఉంది, పోలిక ఉందన్నమాట. అట్లనే అక్కడేమో రెండు అంతస్తులు, కిందేమో రాధాకృష్ణులు, పైన సీతారామ లక్ష్ములు కదా. కానీ ఇక్కడ మధ్యలో అమ్మవారు ఉంది, అటుపక్క రాధాకృష్ణులు, ఇటుపక్క ఏమో సీతారామ లక్ష్మణులు సీతారాములు ఉన్నారు. రామాయణం రాయడంలో ప్రసిద్ధి చెందిన గోస్వామి తులసిదాస్ భార్య శ్రీమతి కృష్ణబాయి గౌరవార్థం కూడా ఈ కీర్తి మందిరం నిర్మించబడిందని. అంటే ఇక్కడ గోస్వామి తులసిదాస్ భార్య శ్రీమతి కృష్ణబాయి గౌరవంగా, అంటే వాళ్ళ గౌరవంగా ఒక సాధువు మరియు కవి కాబట్టి తులసిదాస్ పట్ల ఆమెకున్న భక్తిని మరియు రాముడు మరియు కృష్ణుడి తులసిదాస్ బోధనల చరిత్ర సహకారంతో గౌరవించడానికి స్థాపించారంట ఇది. ఆ తులసిదాస్ గారు కవి కదా, తన జీవితంలో చాలా సంవత్సరాలు నివసించి రాముడు మరియు కృష్ణుడు గురించి తన బోధనలు పంచుకున్న ప్లేస్ గా ఇది కీర్తి మందిర్ యొక్క అంచనా అంచనాలు వేసి అక్కడ కట్టారు అని చెప్తున్నారు అనమాట. అంటే తులసిదాసు యొక్క ఆధ్యాత్మిక అంటే సాహిత్యానికి చేసిన గొప్ప కృషి గురించి ఒక గుర్తుండిపోయేలా ఆయన కోరికను మనం గుర్తుండిపోవాలన్నట్టుగా చేసినట్టుగా ఉంటదంట. అంటే వైష్ణవ మతం యొక్క వారసత్వంగా తులసిదాసు వాళ్ళ భార్య కృష్ణబాయి వాళ్ళ పేరిట కీర్తి మందిరిని స్థాపించడం అనేది అట్లా కీర్తి మందిరం యొక్క ఆధ్యాత్మిక సాంస్కృతిక చరిత్రలో మహిళలకు ప్రాముఖ్యత గురించి. అంటే కృష్ణాబాయి అనే ఆవిడ చాలా కృష్ణుని చాలా ప్రేమించదంట. కృష్ణుడి చిన్నతనం నుంచి కూడా దైవిక పనులు చేసిన ప్రదేశం బృందావనమే కాబట్టి ఈ ప్రదేశం అంతా శ్రీకృష్ణుడి కథతో ముడిపడి ఉంటది కాబట్టి, అలాగే వైష్ణవ మతాన్ని ముఖ్యంగా రాముడు మరియు కృష్ణుడిని ప్రేమిస్తూ కూడా తన జీవితాన్ని గడిపిన తులసీదాసు ఆలోచనలు కొనసాగించడంలో ఈ ఆలయం దేవుని పట్ల ప్రేమను భక్తి నేర్చుకోవడానికి మరియు ప్రోత్సహించడానికి ఒక ప్రదేశం అన్నమాట. ఈ ఆలయం సమయాలు ఏంటంటే ప్రారంభ సమయాలు ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిదింటి వరకు అంట.
ఇక్కడ పండుగలు ఏంటంటే జన్మాష్టమి, రాధాష్టమి, హోలీ పండుగలు జరుపుతారంట ఇక్కడ. మేము రాత్రిపూట వెళ్ళాం కదా, అక్కడ అంతా కూడా కాంతి ధ్వని ఒక ప్రదర్శన లాగా ఉండి ఒక చాలా ప్రకా ప్రకాశవంతంగా సంతోషంగా అనిపించింది. అలాగే అక్కడ షాపులు కూడా ఉన్నాయన్నమాట. ఇస్కాన్లో ఎలా అయితే ఉంటాయో అట్లనే ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.